షాపింగ్ కూడా పిలుస్తారు. ఇప్పుడు హాయిగా నేను కూడా షాపింగ్కి రెడీ అయిపోయి వెళ్ళొచ్చు. అవును, ఏంటి ఎక్కడున్న పనులన్నీ అక్కడే ఉన్నాయి, ఎవరు ఏమీ సర్దలేదు. ఈ పని మనిషి ఏది? రతాలు, ఓ రతాలు, రతాలు, రతాలు. అంబాబాయ్ కొంపదీసి చచ్చిపోయింది ఏంటి? ఉండు ఒకసారి ఊపిరి చూద్దాం. అమ్మో లెగిసావు. ఏ రత్తాలు లేగు,
ఏటమ్మగాలు?
ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావే?
పడుకున్నాను అమ్మగాలు.
పడుకున్నావా? నా కూతురు పెళ్లి పెట్టుకొని.
ఆ,
ఎక్కడున్న పళ్ళు అక్కడే ఉన్నాయి.
నా చేసుకుంటానులేండి అమ్మగాలు.
ఎప్పుడు చేస్తావు?
నేను చేసుకుంటాను అమ్మగాలు.
అసలుకే నాకు ఇప్పుడు షాపింగ్ పనులు అన్నీ ఉన్నాయి.
షాపింగ్ అమ్మగాలు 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 అమ్మగాలు, నేను వస్తాను అమ్మగాలు.
ఏంటి? ఎందుకు నువ్వు షాపింగ్కి?
నేను వస్తాను అమ్మగాలు షాప్.
కార్లో స్పేస్ లేదు.
పర్లేదు అమ్మగాలు, నేను వస్తాను.
ఏంటి డిక్కీలో కూర్చుని పోతావా ఏంటి?
కూర్చుంటాను అమ్మగాలు.
అయినా నేను తీసుకోను. అయినా నీకేమైంది?
అమ్మగాలు
అంత మంచి చీర కొన్నాను కదా,
ఏటి ఇది చీర? మీది చూడండి, మిలమిలమిల మెరిసిపోతుంది. నాదేమి చీర?
ఏం బార్డర్ కూడా ఉంది.
నాకు ఈ చీర వద్దు అమ్మగాలు.
సరే సర్లే, ఇప్పుడు నాకు పిచ్చి చేయకు.
ఈ అమ్మగాలికి నేనంటే కుల్లి. సర్లే, మన పని మనం చేసుకుందాం.
అవును, ఏంటి అకౌంట్లో డబ్బులు వేయలేదు ఈయన? సరే ఒకసారి మెసేజ్ చేద్దాం. అకౌంట్లో డబ్బులు వేయండి. ఈ టైంలో ఎవరు call? Hello,
Hello, is this Dhana?
అవును చెప్పండి.
యాక్చువల్లీ మేడం, ఒకసారి ఆగండి మేడం, బిజినెస్ కోసం మాట్లాడాలి.
చాలు చాలు, నాకే వచ్చి ఉంటుంది ఈసారి కూడా ప్రాఫిట్, నాకు తెలీదా ఏంటి?
కానీ మేడం, ఎప్పుడూ వచ్చేలా ఈసారి లాభాలు రాలేదు మేడం.
అదేంటి?
మీ షేర్లు అన్నీ పడిపోయాయి, చాలా నష్టం వచ్చింది. మీరు మాకు 50 lakhs ఇవ్వాలి.
అవునా, 50 lakhs కట్టాలా?
అవును మేడం, అవును మేడం.
ఇప్పుడు ఎక్కడి నుండి తేవాలి నేను? 50 lakhs అంటే చాలా ఎక్కువ. అవును, నేనెందుకు భయపడుతున్నాను? నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, యాక్ట్రెస్లు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు. ఇంకా నేనెందుకు భయపడుతున్నాను? వారి కష్టంలో నేను సాయం చేశాను కదా, అంటే నా కష్టంలో కూడా వారు సాయం చేస్తారు. నేను భయపడాల్సిన అవసరం లేదు.
రతాలు, ఓ రతాలు,
ఆ! అమ్మగాలు చెప్పండి అమ్మగాలు.
ఏం చేస్తున్నావే?
ఆ! ఇల్లంతా తుడవమన్నారు, తుడుతున్నాను అమ్మగాలు.
ఇవాళ మా ఫ్రెండ్స్ వస్తారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు, అంటే ఎమ్మెల్యేలు, యాక్ట్రెస్లు, సెలబ్రిటీస్ వాళ్ళందరూ వస్తారు.
హ్మ్.
వారికి ఏమైనా మంచి మంచివి, ఛీ అయినా నీకు చెప్తున్నానేంటి, వాళ్ళకి ఏదైనా మంచివి వండేసి పెట్టు, సరేనా?
సరే అమ్మగారు. సరే అమ్మగారు. ఏటో అందరూ వస్తారంటుంది. నన్ను ఒక్కదాన్నే చేయమంటుంది. మా అమ్మగారికి అసలు బొర్రే లేదు.
టింగ్ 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 టింగ్
ఆ! వస్తున్నాను ఆగండి. ఊరికే వచ్చేస్తారు పిలిచారని. అయ్ బాబోయ్! యేసుబాబు వచ్చారు, యేసుబాబు వచ్చారు. అమ్మగాలు, అమ్మగాలు, యేసుబాబు వచ్చారండి.
ఏంటి? అయ్యో యేసుప్రభు వచ్చారా? రండి రండి యేసుప్రభు గారు, కూర్చోండి. మీరు ఫస్ట్లోనే కూర్చోవాలి,
కుటుంబానికి శుభం కలుగును గాక.
కూర్చోండి.
టింగ్ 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 టింగ్.
ఆ! వస్తున్నాను వస్తున్నాను.
ప్రార్థన.
అయ్య బాబోయ్! హీరోయిన్ గారు వచ్చారు. మీరు అల్లా సినిమాలో చేశారు కదండి. ఆ, ఒక్కసారి నేను మిమ్మల్ని పట్టుకోవచ్చా? అయ్యో బాబోయ్! నేను హీరోయిన్ గారిని పట్టుకున్నాను. అమ్మగాలు, అమ్మగాలు, అదేనండి అల్లా సినిమాలో చేశారు కదా హీరోయిన్ గారు.
ఏంటి? నా ఫ్రెండా?
ఆ, అమ్మగాలు, నాకు ఒకటి చేస్తారా?
సరే సరే. ఏంటి? ఏం కావాలి నీకు?
అదే మీ ఫ్రెండ్ వచ్చింది కదా, నాకు ఇదేదో రాపిస్తారు కదా చేతి మీద, అది చేపిస్తారా?
ఏంటి రాయిపిస్తారు?
అదే సంతకం ఏదో పెట్టిస్తారు.
ఆటోగ్రాఫా? సరే సరే విప్పిస్తాను.
అమ్మగాలు అమ్మగాలు, ఆటో ఏపిస్తారు కదా.
ఏంటి? అది ఆటో కాదే బాబు, ఆటోగ్రాఫ్. ఓ హాయ్, వచ్చావా? రా రా, కూర్చో కూర్చో. నువ్వు సెకండ్లోనే కూర్చోవాలి.
ఏంటి, నాకు సెకండ్ ప్లేసా? నీకోసం షూటింగ్స్ అన్ని ఆపుకొని వస్తే నాకు సెకండ్ ప్లేస్ ఇస్తావా? లేదు లేదు, నేను సెకండ్ ప్లేస్ అయితే కూర్చోను, నాకు ఫస్ట్ ప్లేసే కావాలి.
ఏసయా ఏసయా, మీరేమనుకోకపోతే ఆ సెకండ్ ప్లేస్లో వెళ్ళి కూర్చుంటారా?
అమ్మగాలు, హీరోయిన్ అమ్మగాలు.
ఇదేంటి నా పక్కన వచ్చి కూర్చుంది?
అమ్మగారు, మిమ్మల్ని ఒకటి అడగనా? మీరేటండి ఇంత తెల్లగా మెలమెలగా మెరిసిపోతున్నారు?
అదంతే, నేను పుట్టుకతోనే అలాగే పుట్టానులే.
అవునా అమ్మగారు? ఏది ఇలా వంగండి అమ్మగారు.
ఎందుకు?
వంగండి అమ్మగారు.
ఎందుకమ్మా?
వంగండి అమ్మగారు వంగండి అమ్మగారు. అయ్యా బాబోయ్, బూడిదొచ్చింది బూడిద.
ధనా, ధనా, ఎక్కడున్నావు ధనా నువ్వు?
ఏమైంది ఏమైంది?
మీ పని మనిషి ఏంటి నా కాస్ట్లీ ఫౌండేషన్ ఎలా లాగేస్తుందా?
అమ్మగారు
ఎంత కాస్ట్ తెలుసా అసలు నీకు అది?
అమ్మగారు అమ్మగారు, ఈ అమ్మగారు బూడిదేసుకుని వచ్చారు అమ్మగారు.
ఏ అది బూడిద కాదే, ఫౌండేషను.
చీ బూడిద.
నువ్వు నా పరువు తీకు, నీ పరువు పోగొట్టుకోకు. అది నా ఫ్రెండ్.
చీ, ఏటమ్మగారు మీరు ఇలా బూడిదేసుకొని వస్తారా మా ఇంటికి? చీ, కావాలంటే చెప్పండి, మా ఇంటి దగ్గర బోల్డ్ బూడిద ఉంది, నేను తెచ్చిస్తాను మీకు.
టింగ్ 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 టింగ్.
వస్తున్నాను వస్తున్నాను. ఓ సింగిల్ గారు వచ్చారా? రండి రండి అండి రండి. అమ్మగారు అమ్మగారు, సింగిల్ గారు వచ్చారు.
ఏంటే? ఆ సింగల్ కాదే, సింగరే.
అదేనండి, సింగిల్ గారు వచ్చారు.
హాయ్, బాగున్నావా?
బాగున్నాను, బాగున్నావా?
సరే, పిలిచిన వెంటనే వచ్చినందుకు thank you so much. కూర్చో కూర్చో.
నేను కూర్చొని ఇక్కడ.
యేసు ప్రభు, కొంచెం ఆ సైడ్కి వెళ్తారా?
సింగిల్ అమ్మగారు వచ్చారు కదా, నేను మంచి సింగిల్ అని నిరూపించుకుంటాను. సింగిల్ అమ్మగారు,
చెప్పు ఏంటి?
నేను మీలాగే ఓ మంచి సింగిల్ అవుతానండి. ఓ పాట పాడమంటారండి?
పాడు.
నిజంగా పాడమంటారా?
పాడు.
అల్లో నేరెడలో.
ధనా, ధనా,
ఏమైందే? నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు? లేకు.
అది కాదు అమ్మగారు, నేను ఆవిడలాగే సింగిల్ అవుదామని పాట పాడుతున్నాను.
ఆవిడది కాకి గొంతు, ఇది కోకిల గొంతు. ఆవిడలా నువ్వు ఎలా అయిపోదాం అనుకున్నావు?
నేను కూడా మంచి సింగిల్ అవుదునండి.
సరే కానీ నాకు ప్రతిసారి డిస్టర్బ్ చేయకు, నాకు చాలా పనులు ఉన్నాయి.
సరే వెళ్ళండి వెళ్ళండి.
టింగ్ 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 టింగ్.
అలా పొలోమని వచ్చేస్తుంది, ఆగండి. దాతలు గారు వచ్చారు.
దాతలేంటి దాతలు?
అదే అన్నానండి, దాతలు గారు వచ్చారని.
డాక్టరే. దాతలు కాదు, అది డాక్టరే.
అదే దాతలండి.
నేను డాక్టర్ చిచ్చి, నేను నాకు వచ్చిన
సరే వెళ్ళండి. అమ్మగారు, అమ్మగారు, అదే అండి డాక్టర్ గారు వచ్చారు.
ఏంటి డాక్టర్ గారు వచ్చారా?
అమ్మగారు, నాకు చిన్న సమస్య ఉందండి, డాక్టర్ గారితో చెప్పుకోవచ్చా?
ఏంటి? నీ చమర్చి నీ సమస్యలన్నీ చెప్పుకోవే.
సరే అమ్మగారు.
మన ఫ్యామిలీ డాక్టరే కదా, నీ భాష నాకు వచ్చేస్తుంది రత్తాలు.
సరే.
ఏంటి కూర్చోండి.
నన్ను దేవుడి తర్వాత దేవుడు అంటారు, నేనండి ఇక్కడ కూర్చోవడం.
అయ్యో, అస్తమానికి ఏసైనా అలా పక్కకి వెళ్ళమనడం తప్పేమో. యేసుప్రభు కొంచెం ఆ సైడ్కి వెళ్ళి కూర్చుంటారా?
దాతలు గారు, దాతలు గారు, నాకు చిన్న సమస్య అండి.
చెప్పు చెప్పు. ఏటమ్మా?
అదేంటంటేనండి, పొద్దల్లా పనిచేస్తానండి, రాత్రి అయ్యేసరికి ఇంత అన్నం తింటానండి.
ఆ, ఆ.
అది అది తిన్నాక నాకు మళ్ళీ ఆకలేస్తుందండి.
వాట్?
అమ్మగారు, దాతలు అమ్మగారు, మీకు
ధన ధన
వాతలైతే నేను ఇస్తాను. నేను నాన్న ఇక్కడ పని మనిషిని, మా అమ్మగారు కాదు.
ధన.
అమ్మగారు మీకు వాటర్
ఏమైంది ఏమైంది?
అమ్మగారు, ఈ అమ్మగారు వాటర్ అడుగుతున్నారు అమ్మగారు. నేను నాన్న కదా ఇక్కడ పని మనిషిని.
పర్లేదు, రత్తాలు మన పని మనిషే, మీరు ఏవైనా అడగొచ్చు.
నువ్వు ఆగే, నేను వాట్ అంటే అది వాటర్ అంటుంది.
ఏంటి రత్తాలు, నీ పరువు తీస్తూ నా పరువు కూడా తీస్తున్నావు. వాట్ అంటే ఏంటి అని.
ఏంటనా? ఆహో, వాట్ అంటే ఏంటనా? ఏ daughter, what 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 A daughter, A daughter what? పోనీలే, డాటర్ వల్ల ఓ మంచి ఆంగ్లం పదం వచ్చింది నాకు. వాట్.
టింగ్ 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 టింగ్
వస్తున్నాను వస్తున్నాను. ఎమ్మెల్యే గారు వచ్చారు, రండి అమ్మా రండి.
సభకు నమస్కారం. అందరు ఓట్లు నాకే వేయాలి.
అమ్మగారు, అమ్మగారు,
ఏంటి,
వచ్చారండి ఆవిడ.
ఎవరు వచ్చారు?
అదే అండి, 5 సంవత్సరాల ముందు కనబడతారు, మరి తర్వాత కనిపించరు కదా.
అమ్మో, ఆవిడ గట్రా వినిందనుకో నీకు నాకు కలిపి తంతది. ఎమ్మెల్యే గారు కూర్చోండి కూర్చోండి.
నేను ఎన్నో సభలకు వెళ్ళాను, నాకు అందరూ ఫస్ట్ ప్లేస్ ఇస్తారు. ఏంటి నాకు ఫోర్త్ ప్లేస్ ఇస్తున్నావు?
ఏసయ్యా కొంచెం జరుగుతారా?
అందరూ వచ్చేసినట్టున్నారు, మా అమ్మగారికి చెప్పేద్దాం. అమ్మగారు, అమ్మగారు, అందరూ వచ్చేసినట్టేనా అమ్మగారు?
ఇంకా ఉన్నారే.
అందరూ వచ్చేసారు అమ్మగారు.
టింగ్ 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 టింగ్.
ఎవరు వచ్చారో ఏటో ఇప్పుడు చూద్దాం.
ఏంటే తుమ్మావు వచ్చిన వెంటనే? అశుభం అశుభం, పక్కెళ్ళు పక్కెళ్ళు.
వచ్చిందమ్మా వయ్యారి.
అమ్మగారు, నాకు ప్రశ్న అండి.
ఏంటే? చెప్పండి.
అదేంటి అమ్మగారు, మీ చెల్లాయి ఉంది, ఆవిడ మీ గొడ్లే వేసుకుంటుంది, మీరు తిన్న తిండే తింటది, మీ ఇంట్లోనే ఉంటుంది. ఆవిడకి అసలు ఇల్లు ఉందండి?
ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు? అది మా చెల్లి, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. అది నా రక్త సంబంధం. చెల్లి కూర్చోవే.
అలాగే ఇక్కడ ఎవరు ఉన్నారు లేపియొచ్చా?
సరే నీ ఇష్టం.
కొంచెం లెగిస్తారా? ఒసే రత్తాలు, ఏంటే మీ మేడం బాగా తిండి పెడుతున్నట్టుంది, లావయ్యావు.
అమ్మగారు. మీ కళ్ళు ఎప్పుడు నా మీద అమ్మగారు.
సరే సర్లే,
మీరు తినడం లేదా మీ అక్కగారి ఇంట్లో?
తింటున్నాంలే, ఏం లేదు, పని చూసుకో.
చూసారులేండి.
సరే కానీ మీ అందరినీ ఇప్పుడు ఎందుకు పిలిచానంటే, మరి మీ కష్టంలో ఏంటి ఉండండి ప్రభా.
అమ్మా
సరే కానీ మీ కష్టంలో నేను ఉన్నాను కదా, మరి నాకు ఏంటి ప్రభా కొంతసేపు ఆగండి, నేను మాట్లాడుతున్నాను కదా.
అమ్మా
నా కష్టంలో మరి మీరు కూడా ఉంటారని.
అమ్మా.
ప్రభా మీరు వెళ్ళండి, నేను తర్వాత మాట్లాడతాను. నా కష్టంలో మీరు కూడా ఉంటారు అనుకున్నాను. నాకు కొంచెం హెల్ప్ కావాలి. నాకు ఎప్పుడూ ప్రాఫిటే వచ్చేది షేర్స్లో, ఈసారి ఫుల్గా లాస్ వచ్చింది. ఒక 50 లక్షలు మీరు సహాయం చేయగలరా? అతిశయ, నాకు సహాయం చేయగలవా? నీ షూటింగ్లు అన్ని విషయంలో నేను సహాయం చేశాను కదా, నువ్వు పెద్ద హీరోయిన్ అవ్వడానికి నాది కూడా కొంచెం బాగా ఉంది కదా, నాకు సహాయం చేయగలవా?
ఏంటి నాన్న నువ్వు మొన్నే చెప్పవలసింది కదా, నిన్నే నేను షూటింగ్ అని అంతా ఇచ్చేసా, డబ్బులు అన్నీ ఇచ్చేసా.
అయ్యో, అయితే చేయలేవా?
సరే సరే, నాకేదో కాల్ వస్తుంది, తర్వాత కలుద్దాం, బాయ్.
జమీమా, మరి నీ కాంటెస్ట్లు అన్నిటికీ నేను వచ్చేదాన్ని కదా, నీకు ప్రతిదీ కూడా డబ్బులు పెట్టి చేశాను కదా, మరి నాకు కూడా సహాయం చేస్తావా?
నాకు ఇప్పుడు పాటలు పాడడానికి ఎవరు పిలవట్లేదు కాబట్టి నా దగ్గర డబ్బులు లేవు. సో నేను నీకు హెల్ప్ చేయలేను, సారీ. కానీ పెళ్ళికి మాత్రం పిలవడం మర్చిపోకే.
లహరి, మరి నా కూతురు పెళ్ళి నేను ఎలా చేసుకోగలుగుతాను? నువ్వు అప్పుడు నీకు క్లినిక్ పెట్టుకోవడానికి నేను డబ్బులు పెట్టాను కదా, మరి నాకు కూడా సహాయం చేయవా?
నువ్వు డబ్బులు ఇచ్చావు కానీ ఇప్పుడు నా క్లినిక్ నడపడానికి నాకే డబ్బులు చాలదు, నీకు నేను ఇంకేటి ఇస్తాను?
అంతే అంటావా?
అంతే.
సరే. సోఫీ, నువ్వు పెద్ద ఎమ్మెల్యే కదా, నీకోసం నేను ఎన్ని రోడ్లని తిరగలేదు, ఎన్ని కాంటెస్ట్లని నేను రాలేదు, మరి నాకు కూడా డబ్బులు ఇస్తావా? ఇప్పుడు సహాయం కావాలి నాకు.
ఇప్పుడు మళ్ళీ ఓ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మళ్ళీ నేను నుంచుంటాను. నాకు ఓటు వేయడానికి డబ్బులు కావాలి కదా, నువ్వు పెళ్ళికి పిలువు, సరేనా?
డింపుల్, నువ్వంటే నా చెల్లివి, సొంత రక్త బంధం నీది, మరి నాకు కూడా సహాయం చేస్తావా?
నా దగ్గర మనీ లేవక్క, సారీ. కానీ పెళ్ళికి మాత్రం పిలే, చీరల సెలక్షన్కి నేను బాగా సెలెక్ట్ చేస్తాను. నీకు డబ్బులు ఇచ్చేయాలంట, నాకే డబ్బులు లేవు.
ఏంటి ఎవ్వరూ నాకు సహాయం చేయలేదు, ఇప్పుడు ఏం చేయాలి అంటే నా పిల్ల పెళ్ళి ఆగిపోద్ది అనమాట. ఏంటో.
అమ్మగాలు, అమ్మగాలు, అమ్మగాలు.
ఏంటి రత్తాలు, కొంచెంసేపు నా ఫ్రీగా వదిలే.
అలా కాదమ్మగాలు, ఏమైంది అమ్మగాలు?
వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, వీళ్ళందరికీ నేను కష్టంలో సాయం చేశాను. మరి నాకు ఇప్పుడు కష్టం అనగానే ఎవ్వరు కూడా ముందుకు రావటం లేదు.
మరి మీ చెల్లాయి అమ్మగాలు?
అది నా సొంత రక్త సంబంధం అనుకున్నాను, అది కూడా నన్ను వెనక్కి పెట్టేసింది. ఇప్పుడు కష్టం అనగానే నాకు సహాయం కూడా చేయటం లేదు.
అమ్మగాలు, మీరేం అనుకోనంటే నేను ఒక విషయం చెప్పనా?
చెప్పు.
మీ అందరికన్నా ముందు ఎవరొచ్చారు అమ్మగాలు మన ఇంటికి? యేసుబాబే కదా అమ్మగాలు.
అవును రత్తాలు.
మరి యేసుబాబు మీతో మాట్లాడుతుంటే మీరేమమ్మ అన్నారు అమ్మగాలు? మీరేమో కాముగా ఉండండి అన్నారా, వెళ్ళిపోమన్నారా మళ్ళీ యేసయ్యని?
అవును రత్తాలు.
అమ్మగాలు, మీకు ఇంకో విషయం చెప్పనా? నాకు నా కూతురు పెళ్లి చేశాను అమ్మగాలు. నేను ఒకటే చేశాను అమ్మగాలు, దేవునికి ప్రార్థించాను అమ్మగాలు. నేను మీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నదాన్ని అమ్మగాలు. మీరు చూశారు కదా అమ్మగాలు, నా కూతురు పెళ్ళి ఎంత ఘనంగా జరిగిందో.
అవును రత్తాలు.
అలాంటిది చిన్నమ్మగారి పెళ్ళి ఇంకెంత గ్రాండ్గా చేస్తారు అమ్మగాలు దేవుడు. మీరు ఒక్కసారి ప్రార్థించండి అమ్మగాలు యేసుబాబుకి.
మరి నేను ఇన్నిసార్లు తృణీకరించేశాను కదా, మరి నా మొర ఆలకిస్తాడంటావా?
దేవుడు అలాంటివి ఏమీ పట్టించుకోరు అమ్మగాలు. మీరు ఒక్కసారి ప్రార్థన చేసి చూడండి అమ్మగారు.
అయితే నేను ప్రార్థిస్తాను.
సరే
రత్తాలు, ఎవరికి రానివ్వకు లోపలికి.
సరే అమ్మగారు.
ప్రభువా, మరి నువ్వే ముందొచ్చావు కదా నాయన, నిన్ను తోసివేసి ప్రభువా ఇన్ని మందికి కూడా నేను చోటిచ్చాను తండ్రి. నానా, నేను మనుషుల్ని నమ్ముకున్నాను ప్రభువా, నాకు ఎవ్వరూ సహాయం చేయలేదు తండ్రి. ప్రభువా, నువ్వు సహాయం చేస్తావా ప్రభువా?
అమ్మా, అమ్మా,
చెప్పండి ప్రభువా.
నేనున్నాను, భయపడకు. నీ బిడ్డ పెళ్ళిని నేనే ఘనంగా జరిపిస్తా. నన్ను ఆశ్రయించి వారిని నేను విడిచిపెట్టేవాడిని కాను. వారికి నేను సమీపంగా ఉంటాను. నీ పక్షంగా నేను మేలు చేయబోతున్నాను. నిన్ను విడువక ఎడబాయక తోడుగా ఉంటాను. నీ కొరకు ప్రాణమే పెట్టాను కదా, ఈ చిన్న విషయం చేయలేనా? ఇక మీదటైనా మనుషుల మీద ఆనుకోకు. నీ కొరకు ప్రాణం పెట్టినా నా మీద ఆనుకో తల్లి. నేను ఎప్పుడూ నీకు సహాయం చేయడానికి సిద్ధంగానే ఉన్నాను.
ఇప్పుడు నా కష్టం ఎవరు తీరుస్తారు?
Cling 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 cling.
Hello.
Hello, is this Dhana?
అవునండి, చెప్పండి.
Ma'am, actually sorry madam, మేము ఎం ధనాకి కాల్ చేయబోయి ఎన్ ధనాకి కాల్ చేసాం.
అవునా?
ఇంకొక గుడ్ న్యూస్ ఏమిటంటే మీ షేర్లు ఏమీ పడిపోలేదు. ఈసారి కూడా షేర్స్ మీకు బాగా వచ్చాయి.
అవునా?
కంగ్రాచులేషన్స్.
Thank you అండి, thank you so much. అమ్మయ్య, ఇప్పుడు ఆ డబ్బులతో నా కూతురు పెళ్ళి ఘనంగా చేస్తాను.
చూసారు కదండి స్కిట్. మనం చాలాసార్లు మనుషుల్ని ఆధారం చేసుకుని మన అవసరాలను మనుషులకు చెప్తాం, కానీ జీవంగల దేవుణ్ణి మనం పక్కన పెట్టేసే వాళ్ళుగా ఉంటాం. అందుకే దేవుని వాక్యం ఏంటంటే, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం అంటే ఈ యొక్క స్కిట్ ద్వారా మనం నేర్చుకోవాల్సింది, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మనుషుల మీద ఆధారపడే కన్నా దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే మన అవసరాలన్నీ కూడా తీర్చేవాడుగా ఉంటాడని పిల్లలందరూ తెలియజేస్తున్నారు. Thank you so much.